మా అన్నయ్య వదిలా ఉన్నప్పుడు ఈ ఇల్లు ఎంత కళకల్లాడుతూ ఉండేది ఇప్పుడు లేక బొగులు బొగులు మట్టు ఉంటే నా కడుపు చెరువు అనుకో లక్ష్మయ్య సుగుణ మీ బావ వస్తే సిగ్గు దిగ్గు లేకుండా ధైర్యంగా మాట్లాడేసి దుగ్గు మీరు ఎప్పుడు ఎప్పుడొచ్చి మా బాబు గారిని మంచి దారిలో పెడతారా అని దేవుడికి మొక్కుతా ఎయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నానంటే నమ్మండి ఉయ్యాల్లో బిడ్డ నెట్టుకుని ఊరంతా తిరిగినట్టు బంగారం లాంటి సుగుణమ్మ గారు ఉండగా మా బాబు గారు మాట మాట్లాడితే లక్ష్మో లక్ష్మో అంటే అదే పనిగా ఇది ఇంట్లో అదే కర్మమోతి ఆ లక్ష్మీ పెళ్లి కూడా అయిపోయింది అమ్మగారు అయితే మటుకే ఆ వెనకాలేబడి డబ్బు అంతా లెక్క పత్రం లేకుండా ఇర్రజండి పాడు చేసి వేస్తున్నారు అంటే ఈ మాట లక్ష్మయ్య మా అమ్మ నాన్న అయింది ఏదో అయిపోయింది కానీ అమ్మగారు వచ్చిన రెట్టకు రానే వచ్చారు సుగుణమ్మ గారికి మా బాబు గారికి మూడేసి కానీ మీరు ఇక్కడ నుంచి కదలటానికి వీలు లేదు కదలడమా పెళ్లి చేయడమే కాదు ముక్కు తాడోచ్చి మూల కూర్చోబెడతా అయినా లక్ష్మయ్య మా సుగుణ ఏం లోపం చెప్పు లోపం మీరు మా బలెవరే నమ్మగారు సుగుణమ్మ గారి లాంటి బంగారు బొమ్మ దొరకటం మా బాబు గారికి అదృష్టం పండినట్టే అమ్మాయికి డాన్స్ కూడా నేర్పించాను డాన్సే బలే బలే బాబు గారు వచ్చారు రాని

అయితే లక్ష్మీ చెప్పింది నిజమే అన్నమాట ఇక అత్త అత్తనా నేను ఎంతసేపు మాట్లాడుతున్నాడు మీతోటా ఓ చె రా పరిగెడుతున్నావు పోతా ఇంకా నన్ను బాగా చేద్దామనుకున్నావా నా మాట విని దాన్ని పెళ్లి చూసుకో

ముందు చెప్తాను అంతే పంచదార అయ్యారే నీకు చక్కని కొడుకు పుట్టాడు అచ్చు నీ రూపేపావా రాంటి పోదాం బా బా వెళ్ళిపోయాడు ఇప్పుడు ఏం చేయను చిన్న సంగతి ఈ చాలా అవసరం బావా ఒక్క పదివేలు చాలువేలా కట్టల రూపాయల బావా ఏ శంకరం ఇదే అల్లటప్ప వ్యాపారం కాదు పదివేలు ఇవ్వడానికి ఊరికే వద్దు బావా కావాలంటే నా కొంప తనకా నీ కొంప అమ్మినా పదివేలు చేయదే తెలుసా తెలుసు బావా బావా చిన్న సంగతి పది రోజుల్లో నీ డబ్బు నీకు పువ్వులో పెట్టి ఇవ్వకపోతే నా కొంప స్వాధీనం చేసుకో కావాలంటే ఆ కూడా అందులో రాయి ఎప్పుడు వచ్చినా పీక మీదకి వస్తావో అవసరం అలాంటిది బావా ఏం అవసరం అవసరం ఇక్కడ సంతకం ఇదిగో శంకరం ఖచ్చితంగా చెప్తున్నాను పది రోజుల్లోగా నీవు నా డబ్బు నాకు తిరుగు ఇవ్వకపోయావో నీ ఇల్లు స్వాధీనం చేసుకున్నానమాట ఎందుకయ్యా తొమ్మిది రోజులు ఇచ్చేస్తా ఎందుకో జాస్తి ఉన్నాయో నువ్వు జాస్తి ఇస్తావో ఎవరు మీరు మాది పేరు బహదూర్ ఖాన్ సాహెబ్ జమీందార్ ఆహహ్ సాహెబ్ జమీందార్ గారి దైచెన్ ఆ ఎం పర్ మిద వచ్చారు ఎం లే మాకి ఏక దస బామాకి డాన్స్ చూసినా బహုత్ పసంద్ అయిపోయింది మళ్ళీ చూడాలని ఆశ కలిగింది ఆహహ్ అలాగే జమీందార్ గారికి సారా డబ్బું ఉండే టేబులో ఓ గణబట్ మన రగొచ్చడా ఇంకా రాలేద మస్టర్ రగుకోన్ లావుగా ఎర్రగా ఎత్తుగా ఉంటాడు ఆడికి అవును అవును ఆడికి మాకు తెలుసుగా

నాకు అర్జెంట్ గా బయట వరకుంది మీకు డాన్స్ మాకి చూసినాం మనసు అంత ఆయుస్ అయిపోయింది కూర్చోండి కూర్చోండి మీకు రమీ వచ్చా వచ్చు డంకా వచ్చు పలాస్ వచ్చు అన్ని వచ్చు కానీ మీకు సంతోషం కోసం ఆడతాం ఏం చేస్తాం 3 వేసినారు అవును 3 నాకు హా ఓ ఓ షో హా లప్ అప్రే సోసిసినారు జీసిరింది మేకి గల్చరు ఆట బామా ఎవడు వీడు అరే ఎవడు వీడు కొంచెం మర్యాద అవల్కు